వెల్కమ్ టు టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్ ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు ఈ వయసులో ముఖ్యమంత్రి చంద్రబాబు పనిచేస్తున్న తీరు నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది కేబినెట్ మీటింగ్లో అన్ని గంటలు కూర్చుంటే అసలు ఓపిక ఎక్కడ నుండి వస్తుందో ఆయన బురదలోకి దిగి నడుస్తుంటే విమర్శలు కానీ ఆయన ఎక్కడా తగ్గకుండా యంత్రాంగాన్ని నడిపించారు స్థానిక సంస్థల్లో వైసీపీ ఉంది ఏమైపోయారు వాళ్ళంతా మీరా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి విమర్శలు చేసేది మీ పాలన ఏంటో గత ఐదేళ్లు చూశారు ప్రజలు అందరూ అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్ ఛానల్లో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఎప్పటికప్పుడు సరికొత్త వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్ ఎన్ని సంవత్సరాలైన ఆయన ఓపిక నన్ను ఆశ్చర్యపరుస్తుంది అసలు ఆయన మనసు మైండ్ నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది ఇందాక మన ఈ మన క్యాబినెట్ మీటింగ్లో కూర్చున్నప్పుడు అసలు ఈయనకి ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది విపరీతమైన ఓపిక కాన్స్టెంట్గా బ్రెయిన్ తిరుగుతూనే ఉంటుంది సొల్యూషన్స్ ఇస్తూనే ఉంటుంది అనుభవ అధికారులకు కూడా ఆయన దిశానిర్దేశం చేయగలరు ఈ పాయింట్లో తప్పుంది మీరు ఇలా చేయండి ఇలా ఆలోచించండి అలాంటి దాంతోపాటు శారీరకంగా ఆయన పడే కష్టం ఓ పాతికేళ్ల యువకుడు కూడా కష్టపడ్డాడు మనసు మేధస్సుతోటి నలుగుతూ శారీ శరీరాన్ని కూడా అంత కష్టపెట్టడం అంటే నాకు అది నిజంగా నాకు మొన్న ఆయన మన వరదలు వచ్చినప్పుడు మనం అసలు ఆయన పడ్డ కష్టం కొంతమంది అనుకోవచ్చు ఆయన దిగాల్సింది ఏముంది అని ఆయన నడిచి చూపిస్తున్నారు బాధ్యత గల వ్యక్తి ఎలా ఉంటారో ఆయన చేసి నడిచి చూపించారు ఆయన ఆయన ఎందుకు చూపించాల్సి వచ్చిందంటే కూడా అధికార యంత్రాంగంలో మందకొడితనం వచ్చేసింది అంటే పనులు చేయకపోతే ప్రాక్టీస్ చేయకపోతే ఏమైపోతుంది మందకొడితనం వచ్చేసింది వచ్చేస్తుంది ఒకసారి అంకుశం పెట్టి గుచ్చాలి అలా ఆంధ్రప్రదేశ్ అధికార యంత్రాంగాన్ని గుచ్చి గుచ్చడానికి ఆయన దిగారాను అసలు ఆయనకి అవసరం లేదు ఈ ప్రపంచంలో కూడా మీరు చెప్పండి నైన్ లెవెన్ ఇన్సిడెంట్ జరిగితే జార్జ్ బుష్ వచ్చి కూర్చోలేదు అక్కడ న్యూయార్క్లో రుడి గు ఆయన న్యూయార్క్ సిటీ మేయర్ కూర్చున్నాడు అక్కడ ఆయన అందరు విమర్శిస్తుంటే నాకు ఒకటే ఆలోచన వచ్చింది అన్ని స్థానిక సంస్థల్లో వైసీపీ నాయకులే కదా మీరు ప్రజా మేయర్ కానీ సభ్యులు కానీ అన్ని పాలనా వ్యవస్థలు అన్నింటిలో కూడా ఇట్ ఈస్ నథింగ్ బట్ వైసీపీ డెబ్బై శాతం పంచాయతీల్లో వాళ్ళే అన్ని స్థానిక నగర పంచాయతీలు మనకి అన్ని నగర పాలికలు అన్ని సంస్థలు కూడా వాళ్ళే అసలు విజయవాడలో ఉన్న మేయర్ ఏమైపోయారు ఫస్ట్ సిటిజన్ అంటాం మొదటి ప్రథమ పౌరుడు అంటాం కదా విజయవాడకి వాళ్ళకి బాధ్యత లేదా వైసీపీకి బాధ్యత లేదు ఎన్సేపు ఆయన విమర్శించడమేనా నాకు అనిపించింది అసలు పంచాయతీలు కానీ స్థానిక సంస్థల్లో ఉండే వైసీపీ సభ్యులు కానీ ఏమైపోయారు